అమ్మాయిలు, ఈ వీడియో మీకు కాదు, మీ హస్బెండ్ అండ్ బాయ్ ఫ్రెండ్కు ఈ వీడియోని షేర్ చేయండి. To every boyfriend and husband out there, this is your gentle reminder. Me wife or girlfriend lazy కాదు. మూడ్ స్వింగ్స్ రీజన్ లేకుండా రావు. తను పీసీఓఎస్తో సఫర్ అవుతుంది. కంటికి కనిపించని యుద్ధం చేస్తుంది తన బాడీతో. పీసీఓఎస్ అనేది ఒక condition that silently affects her hormones, energy, skin, emotions, even weight కూడా. Some days are really hard for her. కానీ మీ సపోర్ట్ ఉంటే అది ఆమెకు బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ అవుతుంది. ఆమె చెప్పకపోయినా మీరే అర్థం చేసుకోవాలి. అయినా ఆమె నీ నుండి ఏం కోరుకుంటుంది? పేషెన్స్, లవ్, అండర్స్టాండింగ్, అంతే. ఈ మూడు ఉంటే ఇంకేం ఇవ్వకపోయినా తను అడ్జస్ట్ అవ్వగలదు. హార్డ్ డేస్లో ఆమెకి సపోర్ట్గా ఉండండి. ఆమె వీక్గా ఫీల్ అయినప్పుడు "You are strong" అని రిమైండ్ చేయండి. అన్ని డేస్లో ఆమె పక్కన నిలబడండి. మీ వర్డ్స్, మీ ప్రెజెన్స్, మీ కేర్ మీరు అనుకున్న దానికంటే హీల్ చేసే పవర్ ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. So choose to show up every day.